హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మనం varahi అమ్మవారికి నమస్కరించి ఈ వీడియోను స్టార్ట్ చేద్దాము. మన జీవితంలో ఎన్నో సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు ఉంటాయండి. మనము ఈ వరాహ అమ్మవారిని ఇంకా అమావాస్య రోజుల్లో కానీ, పౌర్ణమి రోజుల్లోని, ఆదివారం కానీ, మంగళవారం కానీ ఈ అమ్మవారిని మనము మూడు సార్లు తలుసుకున్నామనుకో, ఈ మూడు మాటలు అనుకున్నామనుకోండి, మన జీవితంలో కష్టాలన్నీ పోతాయి. మనం ఏమైనా అనుకున్న పనులన్నీ సక్సెస్ అవుతాయి. జీవితంలో మనం ముందుకు వెళ్ళగలుగుతాము. ఆ మూడు మాటలు అనుకున్నామంటే సరే, మనకు లేని సం అంటే మనము ఇప్పుడు మన దగ్గర ఏమీ లేదు కదా ఎట్లా అనే బాధ కూడా అవసరం లేదు అన్నమాట. మనం ఈ మూడు మాటలు అనుకోవడం వల్ల మనకు డబ్బులు కూడా కలిసి వస్తాయి. వ్యాపా వ్యాపారం కూడా ముందుకు సాగిపోతుంది. మనం ఏమి లేదండి, ఏదో ఏదో ఒక టైంలో మనము పూజలు పునస్కారాలు చేయవలసిన టైం చేయ చేయకూడని టైంలు ఉంటాయి కండి, అట్లాంటి ఏది లేదండి. ఈ మాటలు అనుకున్నామనుకో ఆ అమ్మవారు మిమ్మల్ని కరుణిస్తుంది. ఏ టైం అయినా సరే ఈ మూడు మాటలు ఒకసారి మనసులో అనుకోండి అంతే. లేకపోతే ఒక పేపర్ మీద రాసి పెట్టుకొని దిండు కింద కానీ, లేకపోతే బీరువాలో కానీ, లేకపోతే హ్యాండ్ బ్యాగ్లో కానీ పెట్టుకోండి. మీకు వీలున్న టైంలో, మీకు గుర్తుకొచ్చిన టైంలో, మీరు ఖాళీ సమయంలో ఉన్నప్పుడు ఈ అమ్మవారి మన్ ఈ అమ్మవారిని ఈ అమ్మవారి మాటలు మూడు తలుచుకోండి. రోజుకు ట్వంటీ వన్ అంటే ఇరవై ఒక్కసారి కానీ, లేకపోతే నలభై రెండు సార్లు కానీ, మీకు ఇంకా మంచి జరగాలంటే నూట ఎనిమిది సార్లు కనుక ఒక పెన్ను పేపర్ పట్టుకొని నూట ఎనిమిది సార్లు అనుకుంటూ ఈ మంత్రాన్ని అనుకుంటూ రాసామనుకో, మీరు ఊహించని అద్భుతాలు మీ ముందు కనబడతాయండి. మీరు రాసిన మరుసటి రోజే అసలు మీరు అనుకోని పనులు కూడా ఫాస్ట్గా అయిపోతాయన్నమాట. ఏమి లేదు, ఒక్కసారి మీరు ఖాళీ టైం కానీ, ఏదో ఒక టైం, లేకపోతే నైట్ పడుకునే ముందు కానీ ఒక్కసారి ఈ మంత్ర ఈ మాటల్ని అనుకోనన్న పండుకోండి, లేకపోతే పేపర్ పెన్ను మీద అయినా రాసుకోండి. మీ మీరు అనుకున్న కోరికలన్నీ నెరవేరుస్తాయి నెరవేరుతాయి. మనకు ఇల్లు, కారు, బంగ్లాలు ఇలాంటివి కావాలని చాలామందికి, ఆడవాళ్ళకి చాలామందికి ఇట్లాంటి కోరికలు ఉంటాయి కదండి. మీరు పొద్దున్నే లేవంగానే మీ పనులన్నీ పూర్తి చేసుకొని ఆదివారం రోజు కానీ, మంగళవారం రోజు కానీ, మీకు ఏ వారం అయితే కుదురుతుందో ఆ వారం రోజు అమ్మవారికి ఇష్టమైన నైవేద్యం చేసి అమ్మవారిని మంచిగా పూజించి అమ్మవారికి మంచిగా ఈ మాటలు కానీ అన్నారనుకోండి, మీకు మీ జీవితంలో ఊహించని మంచి అద్భుతాలు జరుగుతాయి. ఇంకా మంచి అంటే అమావాస్య కానీ పౌర్ణ పౌర్ణమి రోజైతే ఇంకా అసలు మీరు ఊహించని అద్భుతాలు జరుగుతాయండి. ఒక్కసారి ఈ మూడు మాటలు తలుసుకున్నారనుకోండి, మీ జీవితంలో చాలా అద్భుతాలు జరుగుతాయి. స్కూల్ పిల్లలు, కాలేజీ పిల్లలు కూడా చాలామందికి ఎంత చదివినా గుర్తుకుండయండి. చాలా అబ్బా ఎంత బట్టి పడుతూ ఉంటారు. అట్లా అవసరం లేదండి. ఒక్కసారి ఈ అమ్మవారిని మనసులో తలుసుకోండి, మీకు మీరు ఊహించనంత విధిగా అన్ని సమస్యలన్నీ తీరిపోతాయి. డబ్బు సమస్య, ఇంకా చిన్న చిన్న సమస్యలన్నీ ఉంటాయి ఉంటూ ఉంటాయండి జీవితంలో. పొల అంటే వ్యాపారంలో కానీ, అంటే కొంతమందికి కొంతమందికి వ్యాపారంలో వస్తాయి, కొంతమంది వ్యవసాయం దగ్గర వస్తాయి, కొంతమంది చుట్టుపక్కల వాళ్ళు గిట్లా వాళ్ళందరికీ తోని సమస్యలు ఉంటా ఉంటాయి కదండి. చాలామందికి అయితే డబ్బు సమస్య అండి. డబ్బుయే కదండి మనకు ఏ పని చేద్దామన్న ముందు మనీ కావాలి. మనీ లేనిది మనం ఏ పని చేయలేము కదండి. మనీ మనీ కావాలి కాబట్టి మనము రోజు మార్నింగ్ ఒక్కసారి ఈ అమ్మవారిని తలుసుకోండి, మీ జీవితం మీకే చాలా మంచి జరుగుతుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. మీకు ఏం జరిగిందో ఎలా జరిగిందో అనేది నాకు ఒకసారి కామెంట్ చేయండి. మీరు ఈరోజు ఆదివారం అండి, ఇంకా ఈరోజు చేశారనుకోండి ఇంకా మంచిగా జరుగుతూ ఉంటుంది. మీకు ఒకసారి ట్రై చేయండి. ఎలా నైట్ నైట్ ఎనిమిది గంటల నుంచి మీ ఇష్టం, ఇంకా ఏ టైంలో, ఇంకా బ్రహ్మ ముహూర్తంలో చేశారనుకో మీకు ఇంకా మంచి ఫలితాలు ఫలితాలు కలుగుతాయండి. ఎందుకంటే బ్రహ్మ ముహూర్తంలో అందరూ దేవతల అందరూ ఒక దా ఒక దగ్గర చేరి అంటే దాన్ని ఏమంటారు, ఒక దగ్గర చేరుతూ ఉంటారంట బ్రహ్మ ముహూర్తంలో. చాలామంది అంటారు చదువుకునే వాళ్ళు పిల్లలు కూడా బ్రహ్మ ముహూర్తంలో లేచి చదివారనుకో మీకు చాలా గుర్తుకుండిపోతాయండి. మీరు ఆ మంత్రం ఏంటిదంటే ఆ మూడు మాటలు ఒక్కసారి గుర్తు మాటలు ఏంటి అంటే, ఒకసారి ఈ మాటలు అనుకోండి మూడు సార్లు. దన్ దాయ్ దమ్, దన్ దాయ్ దమ్, దన్ దాయ్ దమ్, దన్ దాయ్ దమ్. ఈ మూడు మాటలు అనుకున్నాక మీ జీవితంలో మంచి జరుగుతుంది. ఇంకో ఇంకొకటి కూడా నైట్ పూటలో అనుకోండి, ఏంటిదంటే star, S T A R star, S T A R star.